Hi friends, welcome back to my channel. My channel name J S Computer Embroidery. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చూపించే బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో ఒకటి న్యూ డిజైన్ ఉంది, అసలు మగ్గం వర్క్ లుక్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ అయితే, ఆసమ్ ఉంది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏదైనా డిజైన్ కనుక నచ్చినట్లయితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తామండి. బ్లౌజ్ అయితే చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్. దీనిపైన mango yellow, silver zari, gold zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. అసలు మగ్గం వర్క్ లుక్ వచ్చింది దీనికైతే డిజైన్ అయితే. టోటల్గా కట్ వర్క్ అన్నది వస్తుందండి డిజైన్. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. టోటల్గా కట్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి శారీ కలర్ అండి. అందులో గోల్డ్ జరీ, సిల్వర్ జరీ అయితే ఉంది శారీలో, అందుకని ఈ విధంగా అయితే వర్క్ చేశాను. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ కోసం ఈ విధంగా బూటీస్ అయితే వేశాను. బ్యాక్ సైడ్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాను. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. కొత్త డిజైన్ అండి, ఇంతవరకు మన ఛానల్ అయితే వేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. చాలా నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా ఉంది డిజైన్ అయితే. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఉందండి డిజైన్ చూడండి. ఇలాంటి డిజైన్స్ వేస్తే కనుక అసలు మగ్గం వర్క్ దగ్గరకు అసలు ఫోన్ కూడా పోరు కస్టమర్స్, ఎందుకంటే తక్కువ బడ్జెట్లోనే హెవీ లుక్ వస్తుంది కదా, అందుకని డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. వచ్చేసి టూ హ్యాండ్స్ అండి. క్లాత్ అయితే చాలా చిన్నగా వచ్చింది. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి వీళ్ళ అమ్మాయిదేనండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను కిడ్స్ డిజైన్. ఆ డిజైన్ చేసేటప్పుడు వీళ్ళు వచ్చారు, అందుకని అదే డిజైన్ అన్నది చెప్పారు. ఇది వచ్చేసి వైలెట్ కలర్లో వస్తుంది, కానీ వీడియోలో రాయల్ బ్లూ కలర్లో కనిపిస్తుంది. దీనిపైన కనకాంబరం కలర్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. సింపుల్గా బాగుంది డిజైన్, కిడ్స్ డిజైన్.
నేను చూపించే బ్లౌజుల్లో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఫొటోస్ కూడా షేర్ చేయమన్నా చేస్తానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్. ఈ డిజైన్ కూడా ఎన్నిసార్లు వేసాను అసలు నెంబర్ ఆఫ్ బ్లౌజెస్ అండి. వీడియో షార్ట్స్లో కూడా చాలా సార్లు అప్లోడ్ చేశాను, కానీ కంటిన్యూ ఆర్డర్స్ అన్నది వస్తుంది. అంత బాగుంటుంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుందండి. దీనిపైన maroon colour, orange, cream colour combination అయితే వర్క్ చేశాను. మొత్తం ఇదైతే ముడి కుట్టు అన్నది వస్తుందండి. ఇక్కడ బీడ్స్ కుట్టినట్టుగా కనిపిస్తుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఇలా వస్తుంది. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఆర్డర్ అయితే చేయొచ్చు. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వచ్చింది. ఆ హ్యాండ్ ఫుల్ కవర్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే. అసలు వీడియోస్ చేయడానికి కూడా టైం లేదు, కాకపోతే వీలు కుదుర్చుకొని మరీ చేస్తున్నామండి. అందుకని రెగ్యులర్గా షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. కొన్ని వీడియోకి అందకుండానే వెళ్ళిపోతున్నాయి, సారీ. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇందాక చూపించిన వాళ్ళదే బ్లౌజ్, టూ బ్లౌజెస్ వాళ్ళదండి. ఇది కూడా మెరూన్ కలర్ లో ఉంటుంది బ్లౌజ్ కలర్. దీనిపైన యాష్ కలర్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. ఆమె కొంచెం పెద్ద ఆమె, అందుకని సింపుల్ గా కావాలమ్మా అని చెప్పింది, అందుకని ఇలా వర్క్ చేశానండి. ఈ డిజైన్ కూడా ఇంతకుముందు వీడియోలో చూపించానండి. ఫ్రంట్ ఇలా వస్తుంది. మన దగ్గర హెవీ డిజైన్స్ ఉంటాయి, సింపుల్ డిజైన్స్ ఉంటాయండి. ఎవరి తగ్గట్టు వాళ్ళకి వర్క్ చేసి పంపిస్తాము, ఎలా కావాలంటే అలా. ఇది వచ్చే ఇక్కడైతే గోల్డ్ జరీ యూజ్ చేశాను, కాకపోతే బార్డర్ ఉన్నందుకు కనిపించడం లేదండి. సింపుల్గా బార్డర్ అన్నది ఇచ్చాను. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. నేను డిజైన్ కాస్ట్, ఫ్యాబ్రిక్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎక్కడికైనా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదేవిధంగా బ్లౌజ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అన్నది కూడా ఎలా ఉన్నాయన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాయ్ అండి. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో ముందున్నాం. చాలా న్యూ డిజైన్స్ అయితే వేస్తున్నాం వర్క్. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వెంటనే నోటిఫికేషన్ అన్నది వస్తుంది. బాయ్ అండి.